ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో సీఎం బంగ్లా వివాదం ముదరటం, దానిని శీష్ మహల్గా అభివర్ణిస్తూ బీజేపీ విరుచుకుపడటం ఆప్ విజయావకాశాలకు గండికొట్టింది. తాజాగా ఇప్పుడు karnataka ముఖ్యమంత్రి సిద్ధరామయ్య తన అధికార నివాసాన్ని శీష్ మహల్ తరహాలో పునరుద్ధరించుకునేందుకు భారీగా ఖర్చు చేస్తున్నారంటూ విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఓవైపు ప్రజా పనుల కోసం నిధులు లేవంటూ, సొంత పనులకు భారీ ఖర్చులు ఎందుకంటూ నిలదీస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య అధికార నివాసం కావేరీ పునరుద్ధరణకు రెండు పాయింట్ ఆరు కోట్లను రాష్ట్ర ప్రజా పనుల శాఖ అంచనా వేసింది. ఇందుకు సంబంధించి ఆర్థిక శాఖ నుంచి జీవో వెలువడైంది. బంగ్లా అప్గ్రేడేషన్ బ్లో భాగంగా ఒకటి పాయింట్ ఏడు కోట్లతో హెల్పర్ రూములు, ఇతర నిర్మాణాలు చేపట్టనుండగా ఎనభై తొమ్మిది లక్షలతో ఎలక్ట్రిక్ అప్గ్రేడ్ మొదలైన సదుపాయాలు కల్పించనున్నారు. ఈ అంశానికి సంబంధించిన విశ్లేషణ కోటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకుందాం. కోటేశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే.
అయితే బీజేపీ సిద్ధరామయ్య అధికార నివాసాన్ని ఎందుకు లక్ష్యంగా చేసుకుంది అంటే ఈ విమర్శల వెనక అంటే వీళ్ళ టార్గెట్ ఏంటి అంటే శీష్ మహల్ ఢిల్లీలో వర్కౌట్ అయింది, కేజ్రీవాల్ నివాసం శీష్ మహల్ని టార్గెట్గా చేసుకొని ఢిల్లీలో విజయం సాధించారు. అలానే సిద్ధరామయ్య అధికార నివాసం మీద కూడా విమర్శలు గుప్పిస్తున్నారా? ఇందులో నిజానిజాలు ఎంతండి?
ఢిల్లీ ఎన్నికల్లో శీష్ మహల్ అనేటువంటిది ఒక ప్రచారాస్త్రం తప్ప బీజేపీ గెలవడానికి లేదా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడానికి అది ప్రధానమైనటువంటి అంశం కాదు అనేది నా అభిప్రాయం. అది కూడా ఒక ప్రచారాస్త్రం, బీజేపీ తీసుకున్నటువంటి ఒక ప్రచారాస్త్రం. karnataka విషయానికి వస్తే సిద్ధరామయ్య లేదా ఆయన భార్య మీద వచ్చినటువంటి ఆరోపణలు ఏంటంటే, మైసూరు అర్బన్ డెవలప్మెంట్ దానికి వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు స్థలాలకి ప్రతిగా మంచి విలువైన లేదా ఇంకా ఇచ్చిన దానికంటే అనేక రెట్లు లబ్ధి పొందారు అనేటువంటిది వాళ్ళ మీద వచ్చినటువంటి ఆరోపణ, కేసులు ఇవన్నీ కూడా చూసాం. ఇటీవల లోకాయుక్త ఆ వివాదంలో వాళ్ళకి క్లీన్ చిట్ ఇచ్చింది అనేటువంటి వార్తలు కూడా వచ్చాయి. అందువలన ఇప్పటి వరకు సిద్ధరామయ్యని ఆ ఆ ఆరోపణలతోటి లేదా ఆ సమస్య మీద నిలదీసినటువంటి జేడిఎస్ కానీ బీజేపీకి కానీ ఇప్పుడు ఒక పాయింట్ అనేటువంటిది లేకుండా పోయింది. అందుకనే ఇప్పుడు ఈ ఆర్అండ్బి శాఖ చేసినటువంటి ప్రతిపాదన లేదా దానికి ఆమోదం దీన్ని ఒక వివాదంగా తీసుకోవడానికి వాళ్ళకి అంది వచ్చినటువంటిగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఢిల్లీ అనుభవాలు చూసినప్పుడు, అదేవిధంగా గతంలో తెలంగాణలో కూడా తెలంగాణలో కూడా ముఖ్యమంత్రుల అధికార నివాసాన్ని ఏ విధంగా పాతదాన్ని పడగొట్టి కొత్తది మార్పులు చేయించి రకరకాల మార్పులు చేసి పెద్ద ఎత్తున నిధులను దుర్వినియోగం చేసినటువంటి తీరుని మనం చూసాం. కేసీఆర్ లేదా అంతకుముందు రాజశేఖర్ రెడ్డి లేదా అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, ఇవన్నీ కూడా మనం చూసాం. హైదరాబాద్ లో అధికారిక నివాసాలని ఏ విధంగా ఆ పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టేసి వాళ్ళకు అనువైనటువంటి రీతిలో మలుచుకోవడం కూడా చూసాం. అదేవిధంగా సెక్రటేరియట్ ను కూడా, శుభ్రంగా ఉన్నటువంటి సెక్రటేరియట్ ను కూడా పూర్తిగా కూలగొట్టి కేసీఆర్ హయాంలో ఇవన్నీ కూడా చూసాం. అటువంటిది ఎక్కడా జరగకూడదని మాత్రం మనం డెఫినెట్ గా చెప్పుకోవాలి. సిద్ధరామయ్య గారు అది కావాలని చేశారా, లేకపోతే అధికార యంత్రాంగం చేసిన దాన్ని ఆయన ఈ ఢిల్లీ వివాదాన్ని గమనంలోకి తీసుకోకుండా ఆ గుడ్డిగా దాన్ని ఆమోదించారా, ఏం జరిగింది ఏమిటనేటువంటిది ఒక అంశమయ్యేట్లయితే, అలాంటి వాటి పట్ల ముఖ్యంగా మంత్రులు లేదా ముఖ్యమంత్రులు అధికార నివాసాలకి పెద్ద మొత్తంలో డబ్బు దుబారా చేయడం అనేటువంటిది ఎవరూ సమర్థించకూడదు. ఇప్పుడు బహుశా బీజేపీకి మిగతా అంశాలు ఏమీ లేని కారణంగా దీన్ని ఒక ఆయుధంగా తీసుకున్నదా అనేటువంటి అనుమానాలు అయితే కలుగుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అందులో నిజానిజాలు ఎంత, లేకపోతే వాళ్ళు చెప్పినట్టుగా అవసరాలు ఎంత అనేటువంటిది మనకి రాబోయేటువంటి కొద్ది రోజుల్లో సిద్ధరామయ్య లేదా ప్రభుత్వం యొక్క స్పందనను బట్టి మనకి స్పష్టం అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ముఖ్యంగా హెల్ప్
అంటే ఇది నిజంగానే ప్రజాధనం ఖర్చయిందా? లేకపోతే దీన్ని రాజకీయ విమర్శలుగానే చూడాలా? అంటే రాజకీయ వ్యూహంలో భాగంగానే చూడాలా మనం?
గతంలో జరిగినటువంటి అనుభవాలు లేదా గతంలో జరిగినటువంటి ఉదంతాలను చూసినప్పుడు ఈ బంగ్లాల మరమ్మతుల పేరుతోటి నిధులు దుర్వినియోగం చేసిన మాట వాస్తవం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది లావిష్ గా ఖర్చు పెట్టి, దుర్వినియోగం అంటే ఎవరైనా తిన్నారా లేదా అని కాదు, లావిష్ గా ఇప్పుడు మనం చూసాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆంధ్ర పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి గారి మీద రిషికొండ ప్యాలెస్ గురించి వచ్చినటువంటి ఇదే కదా.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్.
పెద్ద ఎత్తున అక్కడ అవసరం ఉన్నా లేకపోయినా కానీ విశాఖపట్నాన్ని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ గా చేసుకొని తాను అక్కడికి వెళ్ళాలని, మళ్ళా గెలిస్తే ఆ వెళ్ళిన దానికి ఒక రాజప్రసాదం లాంటి ఇది అక్కడ భవనం కట్టించారని కొన్ని వందల కోట్లు పెట్టి, ఇవన్నీ కూడా మనం చూసాం కదా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అందుకని ఇటువంటి నేపథ్యంలో సిద్ధరామయ్య అయినా లేకపోతే ఎవరైనా కానివ్వండి,
హ్మ్. అంటే కోటేశ్వరరావు గారు, ఇలా అధికార నివాసానికి సంబంధించి అంటే ఖర్చులు సంబంధించి అంటే ఏవైనా నిబంధనలు ఏమీ లేవా అండి? అంటే ఏమైనా రూల్స్ ఇంత ఉండాలి, ఇంత ఖర్చు ఉండాలి అన్నది ఏమైనా రూల్స్ ఉన్నాయా?
రూల్స్ అయితే ఆ విధమైనటువంటి రూల్స్ ఏమీ లేవు. రెండోది, ఇటువంటి వాటిని రూల్స్ ని అతిక్రమించడానికి అడ్డదారులు చాలా ఉంటాయి, అడ్డదారులు చాలా ఉంటాయి.
ఓకే.
రూల్స్ కంటే చిత్తశుద్ధి అనేటువంటిది ముఖ్యం. ప్రజాప్రతినిధులుగా ఏ స్థాయిలో ఉన్న వాళ్ళైనప్పటికీ చిత్తశుద్ధి అనేటువంటిది ముఖ్యం. అందువల్ల ప్రతి పైసాకి తాము జవాబుదారీ అనుకునేటువంటి వాళ్ళు తమ నివాసాలని లేదా ఆడంబరాలకి వెళ్ళకూడదు అనేటువంటిది గతంలో కూడా చూసాం మనం. అనేక మంది తెలుగుదేశం పార్టీ మీద, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా అధికార నివాసాల పేరుతోటి పెద్ద మొత్తంలో ఆ విలాసవంతమైనటువంటి ఫర్నిచర్లు ఇట్లాంటివన్నీ కూడా కొనుగోలు చేశారు. ఇటువంటివన్నీ కూడా మనకు ఆరోపణలు వచ్చాయి మనకి. అందుకని బహుశా అటువంటి ఆరోపణకి ఇప్పుడు బీజేపీకి అంది వచ్చినటువంటి ఒక అవకాశంగా కనిపిస్తా ఉంది.
అంటే ఈ ప్రజలు ఈ లగ్జరీ అధికార నివాసాలని ప్రజలు ఎలా చూస్తున్నారు?
అందువలన ఇప్పుడు
అంటే బీజేపీని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో ఉన్నారా? అంటే ప్రజలకి రీచ్ అయ్యారా బీజేపీ ఇది టార్గెట్గా చేసుకొని?
అంటే ఇలాంటి ఇలాంటి సమస్యలతోటి ప్రభుత్వాల మీద వ్యతిరేకత రావడం అనేటువంటిది మనం ఎక్కడ ఇంతవరకు మన దేశ చరిత్ర
అంటే కోటేశ్వరరావు గారు, అంటే ఇప్పుడు శీష్ మహల్ విషయంలో అంటే కేజ్రీవాల్ని అంతవరకు సామాన్యుడు మనవాడు అనుకున్న ప్రజలు శీష్ మహల్ విషయంలో చాలా అప్సెట్ అయిన విషయాన్ని మనం చూసాం. సో ఇప్పుడు సిద్ధరామ
అవును, కొంత కొంతమంది ఆయన మీద, ఆయన ఉన్నటువంటి ఇమేజ్ మీద ఈయనేంటి, కేజ్రీవాల్ ఏంటి, ఈ విధంగా చేసేది ఏమిటి అనేటువంటిది కొంతమంది ఆలోచించిన వాటి నిజం, దాన్ని తప్పు పట్టిన వాటి కూడా నిజం. కానీ అది ప్రధానమైనటువంటి అంశం కాదంటున్నా, అది కూడా ఒక అంశమే, ఢిల్లీలో అది కూడా ఒక అంశమే. అందుకని ఇప్పుడు karnataka లో అటువంటి ఎన్నికలు ఏమీ లేవు. కానీ బీజేపీకి లేదా ప్రతిపక్షాలకి ఒక ఎజెండా కావాలి కనుక దాని మీద ఇప్పుడు ఉదాహరణకి లోకాయుక్త క్లీన్ చిట్ ఇవ్వటం మీద ఆయన జేడిఎస్ కుమారస్వామి గారు ఏమి ఆరోపించాడు? లోకాయుక్త అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో పనిచేస్తుంది, అందుకని లోకాయుక్తలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా సిద్ధరామయ్య కుటుంబానికి అనుకూలంగా అవసరమైనటువంటి నివేదికలు తయారు చేశారు అని చెప్పేసి ఆయన దోషపెట్టారు.
అవును, జేడిఎస్. అవును.
అందువల్ల ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి వాటి అన్నింటినీ పూర్తిగా నిజమనే మనం చెప్పలేము. అలాగని చెప్పేసి పూర్తిగా అసలు ఏమీ లేదు అని కూడా మనం కొట్టేయలేము.